ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. 115వ కీర్తన 15వ వచనం. భూమి ఆకాశములను సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదించబడిన వారు. స్తోత్రం. నీవు ఈ సాక్ష్యాన్ని కలిగి ఉండినట్లుగా జాగ్రత్తగా మనసు పెట్టండి. ప్రజలు మీతో అంటారు, ప్రజలు నాతో అంటారు, చూసేవారు మీతో అంటారు, చూసేవారు నాతో అంటారు. ఏమని? మీరు భూమ్యాకాశములను సృజించిన యెహోవా చేత ఆశీర్వదించబడిన వారు. ఇదిగో మాకు ముఖ్యమంత్రి గారు ఇది చేశారు, అది చేశారు, వాళ్ళు ఇది చేశారు, మన కుటుంబాలు ఎవరైనా ఉంటే మాకు అట్లా మా కుటుంబీకులు సహాయం చేశారు, మా అన్నయ్యో మా పెదనాన్నో చిన్నానో మేనమామలో ఎవరో సహాయం చేశారని చెప్తామే. మా మేష్ గారు సహాయం చేశాడు బాగా చదువుకోవటానికి, పరుగు పందాల్లో పరిగే ఆటల్లో పోటీల్లో పాల్గొనే వాళ్ళు మా కోచ్ మాకు ఈ విజయానికి కారణం అని చెప్తారే. అట్లా మనము భూమి ఆకాశములను సృజించిన యెహోవా వలన ఆశీర్వదించబడిన వారు. ఎంత శ్రేష్టమైన మాట చూడండి. ఒక మానవుల ద్వారా కానీ, ఒక రాజు ద్వారా కానీ, ఒక అధికారి ద్వారా కానీ, ఒక బంధువు ద్వారా కానీ ఆశీర్వదించబడ్డామని చెప్పట్లా. భూమి ఆకాశాలను సృజించిన యెహోవా వలన ఎంత గొప్పవాడు మనల్ని ఆశీర్వదించాడో చూడండి. ఎంత గొప్పవాని చేత మనం ఆశీర్వదించబడ్డామో చూడండి. అందుకు హేతు మనలో ఏం లేదు. ఆయన ఇష్టపూర్వకంగా నిన్ను నన్ను కోరుకుని ఆశీర్వదించాడు. నేను మిమ్మల్ని ఏర్పరచుకొనుట మిమ్మల్ని బట్టి కాదని ద్వితీయోపదేశకాండంలో ఇశ్రాయేలు గురించి మాట్లాడతాడు. మీరు బహుకొద్ది జనమే, అయినా నేను ఇష్టపూర్వకంగా ఏర్పాటు చేసుకున్నాను అంటాడు. ఇది మీ వలన కలిగింది కాదంటాడు. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయంలో కృపచేత మీరు రక్షించబడ్డారు, ఇది మీ వలన కలిగింది కాదంటాడు. యెహోవా చేత ఆశీర్వదించబడటానికి మనకి ఏ హేతు లేదు. ఆయన ఇష్టపూర్వకంగా ఆశీర్వదించాడు. ఎంత గొప్పతనం అండి, ఎంత మంచితనం అండి. నేను విన్నాను కొన్ని, ఒక ముఖ్యమంత్రి గారు దూరంలో ఉంటే ఒక స్నేహితుడిని పేరు పెట్టి పిలిచాయంట. అతని సంతోషానికి అవధులు లేవు. దేవుడు నిన్ను పేరు పెట్టి పిలిచి నిన్ను ఆశీర్వదిస్తే చూసేవారందరూ ఇతని యెహోవా చేత ఆశీర్వదించబడినవాడు. బా, ఎంత మంచి మాట అండి. ఇట్టి గొప్ప ఆధిక్యత దేవుని వలన నీకు నాకు కలిగిందంటే నిజంగా మనం ఎంత ధన్యులమండి. ఈ సత్యం అర్థమై దేవుని పాదాల దగ్గర సాగిలపడే అనుభవం మనందరిలోకి వచ్చునుగాక. Thank you and God bless you.